ఫిబ్రవరి రెండు నుంచి ప్రజల్లోకి, మార్చి మూడు వరకు లోక్సభ సీటు కోసం దరఖాస్తులు చేసుకోవచ్చు వెల్లడించిన సీఎం రేవంత్ రెడ్డి. వచ్చే అరవై రోజుల్లో లోక్సభ ఎన్నికలు జరిగే అవకాశం ఉందని, ఆ ఎన్నికల్లో మంచి ఫలితాల కోసం కృషి చేయాలని కాంగ్రెస్ శ్రేణులకు T P C C president C M Revanth Reddy పిలుపునిచ్చారు. మంగళవారం గాంధీ భవన్లో ప్రదేశ్ ఎలక్షన్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కీలక అంశం తెరపైకి వచ్చింది. ఎన్నికల ముందు పార్టీ వీడిన వారు తిరిగి పార్టీలోకి రావచ్చని, ఎలాంటి కండిషన్ లేకుండా రావాలని సమావేశంలో నిర్ణయించారు. అదేవిధంగా మెదక్ లోక్సభ నుంచి పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని జగ్గారెడ్డి పీఈసీని కోరినట్లు తెలిసింది. ఈ సమావేశం అనంతరం రేవంత్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పలు అంశాలను ప్రస్తావించారు. లోక్సభ ఎన్నికల్లో అభ్యర్థులను నిర్ణయించే సర్వ అధికారాలను హైకమాండ్కి అప్పగిస్తూ ఏకగ్రీవ తీర్మానం చేసినట్లు రేవంత్ తెలిపారు. లోక్సభలో పోటీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోందని, మార్చి మూడవ తేదీ వరకు లోక్సభ సీటు కోసం దరఖాస్తులు చేసుకోవచ్చని రేవంత్ తెలిపారు. దరఖాస్తుల కోసం ప్రత్యేక కమిటీని వేయటం జరిగిందని తెలిపారు. జనరల్ స్థానాలకు దరఖాస్తు ఫీజు యాభై వేలు కాగా ఎస్సీ, ఎస్టీ, వికలాంగులకు దరఖాస్తు ఫీజు ఇరవై ఐదు వేలుగా నిర్ణయించినట్లు తెలిపారు.
సభ్యులుగా నియమించడం జరిగింది. వారు కూడా తొందరలోనే రాష్ట్ర పర్యటనకు వచ్చి ఈ అప్లికేషన్లను అన్నిటిని కూడా క్రోడీకరించి సిఈసికి నివేదిక ఇవ్వడం జరుగుతుంది. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీయత్ లోపల సిఈసి సమావేశాలు జరిగి అందులో వీలైనంత మేరకు తెలంగాణ లోక్సభ ఎన్నికలకు సంబంధించిన అభ్యర్థులపై అధిష్టానము నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నది. అదేవిధంగా పదిహేడు పార్లమెంట్లకు సంబంధించి ప్రతి ఒక్క పార్లమెంటుకి ఒక ముఖ్యమైన నాయకుడిని లేదా రాష్ట్ర మంత్రిని ఇన్ఛార్జిగా నియమించినాం. వాళ్ళందరూ కూడా క్షేత్రస్థాయిలో పర్యటన చేసి శాసనసభ నియోజకవర్గాల వారీగా నియోజకవర్గ స్థాయి నాయకులను, జిల్లా స్థాయి నాయకులను, మండల స్థాయి నాయకులను, గ్రామ స్థాయి నాయకులను, అదేవిధంగా ప్రజా సంఘాలకు సంబంధించిన వాళ్ళు మొన్నటి శాసనసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి కృషి చేసి ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి తెచ్చిన వాళ్ళందరితో కూడా చర్చలు చేసి వాళ్ళందరినీ సంప్రదించడమే కాకుండా దేశంలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ప్రజాస్వామ్యమే పెను ప్రమాదంలో పడుతున్నది, విచ్ఛిన్నకర శక్తులు దేశాన్ని విభజించి పాలించాలనుకుంటున్న విషయాన్ని కూడా ప్రజలకు వివరించి దీనికి సంబంధించి కూడా ప్రజల్ని అప్రమత్తం చేసి కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున్ ఖర్గే గారి అధ్యక్షతన శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఈ దేశంలో ప్రభుత్వం ఏర్పడినప్పుడే ప్రజలకు రక్షణ ఇవ్వడం జరుగుతుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం జరుగుతుంది, ప్రజారంజకమైన పరిపాలన అందించడానికి అవకాశం ఉంటుంది.